ప్రతాప్ గారు, విశిష్ట అతిథిగా విచ్చేసిన శ్రీమతి కొండపల్లి నీహారిణి గారు, ఆత్మీయ అతిథి శ్రీమతి రమణి రాచపూడి గారు, ఏకవాక్య ప్రక్రియ కర్త ఆచార్య ఫణీంద్ర గారు, సిరిమల్లెలు గ్రంథ రచయిత్రి తండ్రి వేగి నాగేశ్వరరావు గారు, సభకు విచ్చేసిన మీ అందరికీ నా సాహితీ వందనాలు. నాకు ఎంత సంతోషంగా ఉందో అంటే, మామూలుగా జరుగుతున్న సభలలో వేదిక మీద మైక్ ఉండడం లేదు. ఈ వేదిక మీద ఒక మహిళ పుస్తకావిష్కరణ జరగడము, ఆ మహిళ పుస్తకాన్ని మరో మహిళ ఆవిష్కరింపజేయడము, మరో మహిళ విశ్లేషించడము ఈ వేదిక ఒక రకంగా నాకు ఆనందదాయకం. ఇలాంటి స్థితి ఉండాలని, ఇలాంటి పరిస్థితులు కలగజేయాలని నేను చాలా సందర్భాలు చెప్తా ఉంటాను. సభలకు మహిళలు రావడం లేదు అంటుంటారు. ఎందుకు వస్తారు? వేదిక మీద మహిళలు ఉన్నప్పుడు ఆ మహిళలు ఏం చెప్తారో విందామన్న తపనతో వస్తారు. ఆ మహిళ పట్ల ఉన్న గౌరవంతో వస్తారు. అప్పుడే ఆ సభకు నిండుగా ఉంటుంది. అతిథులు చెప్తే అతి ముఖ్యమైన విషయాలు సభ చేసిన వాళ్ళు తీసుకునే అవకాశం మెండుగా ఉంటుంది. కాబట్టి అలా సాహితీ సంస్థలు కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.
ప్రతి స్త్రీ వెనకాల, ప్రతి పురుషుడి విజయం వెనకాల స్త్రీ ఉంటుంది అంటారు. ప్రతి పురుషుడి వెనకాల స్త్రీ ఉన్నట్టే ప్రతి స్త్రీ వెనకాల కూడా పురుషుడు ఉంటారనడానికి మనకు ఒక ఉదాహరణ కొండపల్లి నీహారిణి గారు. కొండపల్లి నీహారిణి గారి గురించి ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే మహిళల గురించి మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి, మన బాధ్యత కాబట్టి నేను చెప్పగలను. 10 ఏళ్ల క్రితం అక్షరంలోకి అడుగుపెట్టిన కొండపల్లి నీహారిణి గారు మెల్లిగా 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 ఈరోజు ఈ స్థాయికి చేరుకోవడంలో తన జీవిత భాగస్వామి అయిన వేణుగోపాల్ గారి ప్రోత్సాహము తనకెంతో ఉందని నాకు తెలిసిన విషయం కాబట్టి నేను చెప్పడం. కాబట్టి స్త్రీ పూర్తి గోపాల్ గారు సో పురుషుడి వెనకాల స్త్రీ ఉన్నట్టే స్త్రీ వెనకాల కూడా పురుషులు ఉన్నారు అనడానికి ఇదొక మనకు నిదర్శనము. ఇది అందరికీ చేయూతగా ఉండాలని, ఇలాంటి పరిస్థితులు కలగాలని నేను కోరుకుంటా ఉన్నాను. మామూలుగా సముద్రంలో కెరటాలు కనుక కనిపించకపోతే ఆ సముద్రం మనకు ఎలా కనిపిస్తుంది, మనం ఎలా ఫీల్ అవుతాము? కెరటాలతో ఉన్న సముద్రము సముద్రానికి అందం. కెరటాలు ఉన్న సముద్రాన్ని చూసినప్పుడే మనకు ఆనందము. కెరటాల సముద్రమే సముద్రానికి అందము. అట్లాగే మనిషి స్పందించినప్పుడే ఆ మనిషికున్న అర్థం. స్పందించే గుణం మనిషికి లేనప్పుడు ఆ జీవితం వ్యర్థం అనేది మనకు తెలిసిన విషయం. మనిషి ఎందుకు స్పందించలేకపోతున్నాడు అని మనం ఆలోచించగలిగినప్పుడు మనిషి చదవడం లేదు. తన జీవితంలో ఉన్న సమస్యల వల్ల కావచ్చు, ఆటుపోట్ల వల్ల కావచ్చు, ఏ కారణం చేతనైనప్పటికీ కూడా చదవడానికి దూరం అవుతున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే మనిషి చదవడం ప్రారంభిస్తాడో, అధ్యయనం చేయడం ప్రారంభిస్తాడో, తన హృదయం తప్పకుండా స్పందిస్తుంది. ఎప్పుడైతే హృదయం స్పందిస్తుందో ఆ స్పందించిన హృదయం వల్ల తనను తాను తనలో ఉన్న కల్మషాన్ని పోగొట్టుకోవడమే కాకుండా తన కుటుంబంలోని ప్రతి వ్యక్తిని ప్రేమించడానికి అది మూలంగా నిలబడుతుంది. తన చుట్టూ ఉన్న సమాజాన్ని ప్రేమించడానికి అవకాశంగా ఉంటుంది. ఎప్పుడైతే అలా స్పందిస్తూ ఉంటాడో మనిషి ఒక మంచి సమాజాన్ని కోరుకునే దిశగా పయనిస్తూ ఉంటాడు. అట్లా స్పందించడానికి కావాల్సినంత అధ్యయనమే. అధ్యయనం చేయాల్సిన అవసరం ప్రతి మనిషికి ఉందని, ప్రతి వ్యక్తి గ్రహించాల్సిన అవసరం ఉందని సందర్భంగా విన్నవిస్తా ఉన్నాను. మహాత్మా గాంధీకి మహాత్మా అనే పేరు ఎందుకు వచ్చింది? మామూలుగా గాంధీ మనలానే పుట్టాడు, పెరిగాడు కదా. మహాత్ముడు అనే పేరు ఎందుకు వచ్చింది అంటే ఆయన చేసిన అధ్యయనం అలాంటిది, ఆయన చదివిన పుస్తకాలు అలాంటివి. గొప్ప గొప్ప పుస్తకాలు చదవడం వల్ల, ఆ పుస్తకాల్లో ఉన్న సారాంశాన్ని వంటబట్టించుకోవడం వల్ల, అలా అధ్యయనం చేయడం వల్ల ఈ సమాజాన్ని తెలుసుకోగలిగాడు, ఈ ప్రజలకు ఏం కావాలో తెలుసుకోగలిగాడు, ఈ ప్రజల కోసం తను ఏం చేయాలో తెలుసుకోగలిగాడు. అందుకే మనకు స్వాతంత్రం రావడానికి ఆయన మూల పురుషుడయ్యాడు, అందుకే మహాత్ముడయ్యాడు. అంటే అధ్యయనం చదవడం మనకి ఏం నేర్పుతుంది అంటే మనం మనం కాపాడుకోవడమే కాదు, మన సమాజాన్ని కాపాడుకోవడానికి, మన దేశాన్ని కాపాడుకోవడానికి చదవడం, అధ్యయనం అనేది ఖచ్చితంగా అవసరం పడుతుందని మనం ఈ సందర్భంగా తెలుసుకోవాలి. సద్దాం హుస్సేన్ గురించి ఒక్క నిమిషం మాట్లాడుకున్నప్పుడు, సద్దాం హుస్సేన్ గొర్రెల కాపరి కొడుకు.
సద్దాం హుసేన్ ఉన్న పట్టుదల ఏమిటంటే బాగా చదవాలనేది. తిండికి లేని కుటుంబంలో జన్మించిన సద్దాం హుసేన్ బాగా చదివాడు, అధ్యయనం చేశాడు, చిన్న దేశానికి అధ్యక్షుడయ్యాడు. ఒక చిన్న దేశానికి అధ్యక్షుడైన సద్దాం హుసేన్ అమెరికా లాంటి పెద్ద దేశం గడగడలాడించిన వ్యక్తిత్వాన్ని పెంచుకోగలిగాడు. కొన్ని విషయాలు మనం మాట్లాడకూడదు కానీ అంటే ఆయన చేసిన అధ్యయనం గురించి మాట్లాడుతూ ఉన్నాను, ఆయన చదివిన పుస్తకాల వల్ల ఆయన ఎదిగిన విధానం గురించి చెప్తా ఉన్నాను. ఆయన చదవడం వల్ల, ఆయన అధ్యయనం చేయడం వల్ల ఒక దేశానికి అధ్యక్షుడు కాకుండా అగ్రరాజ్యానికి ఎదుర్కోవడానికి కూడా సన్నద్ధం కాగలిగినాడంటే చదవడమే. ప్రతి వ్యక్తి చదవాల్సిందే. చదవకుండా చదవగలిగినప్పుడే మనం అభివృద్ధి పంతాన మనం పోగలుగుతూ ఉంటాం. మనిషి స్పందించకపోతే వ్యర్థమే కదా. మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం, ఏదైనా సంఘటన జరిగినప్పుడు నాకెందుకులే అంటాడు. ఇంట్లోనే ఉన్న ఆ కుటుంబ సభ్యులతో కూడా తను స్పష్టంగా చెప్తాడు, మనకెందుకు లేరా, వద్దులేరా అనే తత్వాన్ని మనం కొందరిలో ఉన్న విషయాన్ని మనం గమనిస్తూ ఉంటాం చూడండి. అది చాలా దుర్భర స్థితి, అది భయంకరమైన వాతావరణం. మనిషి స్పందించాలి, స్పందించగలిగినప్పుడే తనను తాను రక్షించుకోగలుగుతాడు. ఎప్పుడైతే తను ఏకాకిగా ఉంటాడో తను ఎదగలేడు, తనతో పాటు తన కుటుంబాన్ని కూడా ఎదిగించలేని స్థితికి దిగజారిపోతాడు. కాబట్టి ఆ తత్వాన్ని మనిషి తగ్గించుకోవాల్సిన బాధ్యత మనిషికి ఉంటుందనేది నా ఆలోచన. అలాగే ఇందాక ఆచార్య ఫణీంద్ర గారు శ్రీనివాస్ గారి గురించి ఒక మాట అన్నారు, ఏకవాక్య శిష్యుడు ఏకలవ్య శిష్యుడు అని. నేను అంటాను ఏక స్క్వేర్ శిష్యుడు శ్రీనివాస్ గారు అని నేను అంటాను. సో సాహిత్యపరంగా మనం చూస్తా ఉన్నాం, ఎన్నో రకాల ప్రక్రియ వస్తున్నాయి. ఒక్కొక్క ప్రక్రియకు ఒక్కొక్కరు సృష్టికర్తగా మనం చూస్తా ఉన్నాం. నానిలకు ఎనగోపి గారైతే, రెక్కలకు శుభంబాబు గారు అయితే, ఈరోజు ఏకవాక్య కవిత్వానికి మన ఆచార్య ఫణీంద్ర గారు, ఇలా ఒక్కొక్క ప్రక్రియలో ఒక్కొక్కరు ఆరితేరుతూ సాహిత్యంలో తన భావాలను చెప్పుకోవడానికి, తమ పద్ధతులు చెప్పుకోవడానికి ఏ ప్రక్రియ అయితే మనకి సంబంధం లేదు, ఏ ప్రక్రియ అయితే ఏముంది, మన భావాలను చెప్పుకోవడానికి ప్రతి ప్రక్రియ అవసరమే. ఎన్ని ప్రక్రియలు వచ్చినా ఆ ప్రక్రియలో మనకు కావాల్సింది భావం. మనిషిలో ఏర్పడుతున్న అలజడిని, తన గుండెలో కదులుతున్న భావాలను అక్షర రూపంలో తీసుకురాగలిగినప్పుడు, ఆ అక్షరాలు 10 మందికి అందగలిగినప్పుడు ఆ చదివిన ప్రతి వ్యక్తి స్పందించగలుగుతాడు. రాసిన వ్యక్తి స్పందిస్తాడు కాబట్టి, రాస్తాడు కాబట్టి, ఆ రాసిన అక్షరాలు 10 మంది చదవడం వల్ల, ఆ నలుగురు స్పందించడం వల్ల వాళ్ళు కూడా ఎదగడానికి అవకాశాలు ఉంటాయనే దానికి మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి ప్రక్రియలు ఎన్ని వస్తే అంత మంచిది. నాకు పుస్తకం మీరు ఇందాకనే ఇచ్చారు, అందుకు ఆలస్యమైంది. ఏది ఏమైనప్పటికీ శ్రీనివాస్ గారు రాసిన 2-3 వాక్యాలు టచ్ చేస్తాను నేను. తను నిహారిక గారు చాలా గొప్పగా చెప్పారు. రెండు పుస్తకాల గురించి బాగా చెప్పారు నా దృష్టిలో. ఆమె కూడా తక్కువ సమయంలోనే, చాలా తక్కువ సమయం అంటే నిమిషాల సమయంలోనే పుస్తకంలో కొన్ని వాక్యాలను ఏర్పడి వాక్య విశ్లేషణ చేసిన విధానం నాకు నచ్చింది. అందుకే నేను ఇందాక తను తన గొప్పతనం గురించి ఎందుకు చెప్పాను అంటే, ఎంత స్పీడ్గా ఒక మహిళ దూసుకు వస్తుంది సాహిత్య రంగంలో అని చెప్పడానికి నేను చెప్పాను. అలాంటి దూసుకుపోయే తత్వం మహిళల్లో ఉంది. అలాంటి మహిళలకి భాగస్వాములు, జీవిత భాగస్వాములు అండదండలు కనుక ఉంటే మనకు మన సమాజానికి మంచి జరుగుతుందని నా భావన. శ్రీనివాస్ గారు ఒక చోట అంటారు, అమ్మ నవమాసాలు మోస్తే, అమ్మ నవమాసాలు మోస్తే అమ్మ బాధ్యతతో సహా జీవితాంతం మోసేది నాన్నే అంటారు. ఎంత గొప్ప వాక్యం ఇది. ఇప్పుడు ఇందాక తను చెప్పినట్టుగా ఒక్క వాక్యంలో ఎంత అర్థం ఉంటుంది అంటే ఒక జీవితం ఉంటుంది. ఒక జీవితానికి సంబంధించిన అర్థమంతా ఏకవాక్యంలో చెప్పే పరిస్థితి కూడా ఉంది, అవకాశం కూడా ఉంది. ఇప్పుడు నాలుగులలో కూడా 4 వాక్యాలు 20 అక్షరాలే, 20 అక్షరాలలోనే మొత్తం జీవితాన్ని చెప్పే ప్రక్రియ.
అది కూడా ఒకటే వాక్యం.
రెక్కలలో కూడా 6 వాక్యాలు, 6 వాక్యాలలో కూడా ఒక జీవితాన్ని సృష్టించే ప్రక్రియ. ఆ రెండు అలా ఉంటే చురకలు, రకరకాల జంజాలు, రకరకాల ప్రక్రియలు వస్తున్న సందర్భంలో ఈ ఏకవాక్య కవిత్వంలో కూడా ఒకే వాక్యంలో మనం ఒక జీవితాన్ని మనం చూస్తా ఉన్నాం.
జ్ఞానమే.
ఎంత గొప్పగా ఉంది ఈ వాక్యం అనే దానికి నాకు ఒక ఉదాహరణ. అలాగే ఇంకో చోట అతను అంటాడు, మనసుకి మరణమా, మనసుకి మరణమా, నువ్వు వెళ్ళాక బోల్డు సార్లు అంటాడు.
రికార్డింగ్.
అంటే ఎంత గొప్పగా ఉంది. తన అర్ధాంగి లేకపోతే ఎన్నిసార్లు మరణిస్తూ ఉంటాడు, తన మనిషి ఎన్నిసార్లు మరణించిపోతూ ఉంటాడు, ఎంత కృంగిపోతూ ఉంటాడు అనే దానికి ఒక్క చిన్న వాక్యంలో చాలా గొప్పగా మనకు శ్రీనివాస్ గారు అందించారు. అట్లా ఈ పుస్తకం నిండా మనకు ప్రేమకు సంబంధించి కనిపించినప్పటికీ దీంట్లో నగ్న సత్యాలు ఉన్నాయి. ప్రేమ అంటే అదేదో కాదు, ప్రేమకు ఎన్నో అర్థాలు ఉన్నాయి. ఆ అసలైన అర్థం దీంట్లో ఏమిటి అంటే తన భావాలను, తన బాధలను చెప్పుకోనే స్థితిని కవి ఏకవాక్యంలో మనకు చాలా చోట్ల చాలా ఉన్నాయి. దీంట్లో ఇందాక నిహారిక గారు చాలా కోట్ చేశారు, అన్ని కోట్ చేయడం సమంజసం కాదు కాబట్టి ఈ రెండు వాక్యాలలో నాకు చాలా గొప్పతనం కనిపించింది. అట్లాగే సిరి దాంట్లో కూడా నేను చూశాను, తను కూడా ఎంత గొప్పగా రాశారు అంటే తన ఒక చోట అంటారు,
ప్రేమ లేకపోవడం
అంటే భర్త భార్య మధ్యలో ఎన్ని తగాదాలు ఉన్నాయి, ఎన్ని ఒడిదుడుకులు ఉన్నాయి, సంసారం ఎలా సాగుతోంది, ఎంత భయంకరంగా ఉంది, ఎంత బాధాకరంగా ఉంది, ఇవన్నీ తను చాలా చోట్ల ఏకవాక్యంలో మనకు చెప్పారు. ఒకసారి చదువుతాను. అతుకులేస్తూనే ఉంటాను, అతుకులేస్తూనే ఉంటాను జ్ఞాపకాలతో నువ్వు గాయపరిచిన హృదయానికి అంటారు ఆయన. ఎంత గొప్పదైన రోజు మనం స్త్రీలను చూస్తున్నాం కదా, ఒక్కొక్క కుటుంబంలో స్త్రీలు ఎన్ని రకాలుగా బాధలు గురవుతున్నారు, భర్తల వల్ల కానీ అత్తమామల వల్ల కానీ. తను ఎలా కృంగిపోతుంది అనడానికి మనం రోజు భర్త చదువుతున్న సంగతి మనకు తెలిసిన విషయమే కదా. ఒక భర్త వల్ల తను ఎంత బాధకు లోనవుతుంది, అతుకులు ఎట్లా వేసుకుంటుంది అంటే ఆమె అంటే కాపురం నిలబెట్టుకోవడానికి, పిల్లల్ని పెంచుకోవడానికి మరో గత్యంతరం లేని స్థితి. కాబట్టి ఒక స్త్రీ ఒక పురుషుడితో సహజీవనం చేస్తున్నప్పుడు పెళ్లి చేసుకున్న కుటుంబంలో అడుగుపెట్టిన తర్వాత ఆమెకు మరో దారి ఉండదు, చావు దారి తప్ప మరో దారి ఉండదు. ఎందుకంటే అమ్మగారు పెళ్లి చేసి అత్తగారికి పంపించిన తర్వాత బాధ్యత తల్లిదండ్రులు తీరిపోద్ది. ఆమె మళ్ళీ అమ్మగారింటికి వచ్చి సుఖపడే పరిస్థితులు రావు. ఎందుకంటే అమ్మగారింట్లో ఉన్న సమస్యలు అమ్మగారింట్లో ఉంటాయి కాబట్టి. భర్త దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ భర్త ఎన్ని బాధలు పెట్టినా, ఎన్ని సమస్యలు సృష్టించినా ఆమె అతుకులు వేసుకుంటూనే జీవితాన్ని గడపాలి తప్ప సావకుండా బతకడానికి ఆ పరిస్థితే తప్ప మరో మార్గం లేని స్థితి ఈరోజు మనకు ఒక స్త్రీ అనుభవిస్తుండడానికి మనకు ఎన్నో ఉదాహరణలు మనకు కనిపిస్తూ ఉన్నాయి.
పురుషులకు కూడా ఉన్నాయి, స్త్రీలకి ఉన్నాయో పురుషులకి కనుక
అలాగే మరో చోట ఎంత చాలా గొప్పగా చెప్పారు శ్రీ గారు అంటే, శరాలను విసరడమే నీ లక్ష్యం.
ఎవరు అదృష్టం.
భర్త అందరూ కాదు, అందరు భర్తలు అలా ఉండరు. ఎందుకంటే ఇక్కడ ఒక భర్త ఉన్నారు, అక్కడ ఒక భార్య ఉంది. ఆ భర్తలో ఉన్న గుణాలు వేరు, ఈమె రాసిన భర్తలో ఉన్న గుణాలు వేరు. ఇలాంటి గుణాలు ఉన్న పురుషులు సమాజంలో ఉన్నారు. అలాంటి మహిళలు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు అనడానికి తను ఏం చెప్తారు అంటే, శరాలను విసరడమే నీ లక్ష్యం. అంటే పుచ్చడమే, ప్రశ్నించడమే, వేధించడమే, బాధించడమే, చివరికి సత్య చావు అనే రకంగా కూడా అనే భర్తలు కూడా మనం ఉన్నారు అనడానికి మనకు ఉదాహరణ చాలా ఉన్నాయి. శరాలను విసరడమే నీ లక్ష్యం, ప్రతిసారి హృదయం గాయపడేలా అని అంటారు శ్రీ గారు. అంటే శ్రీ గారు ఎంత అధ్యయనం చేస్తే, ఎంత లోతుగా తన పుస్తకాలు చదివి తన మనసుకు పడ్డ గాయాన్ని అక్షర రూపంలో తీసుకొచ్చి మన ముందు ఉంచడం అనేది గొప్ప విషయంగా భావిస్తూ, ఇలాంటి ఏకవాక్యాలు తమ భావాలను ఏకవాక్యంలో జీవితాలను తమ భావాలతో మన ముందు ఉంచిన శ్రీ గారిని, సిరి గారిని ఈ సందర్భంగా అభినందిస్తూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.